అంటే రైతు, రైతు అంటే రాజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు రూపాయి కాటి నుంచి వైద్యుడు అయ్యి, డాక్టర్ అయ్యి, పేదల గుండెల్లో పెద్ద రైతుగా ఒక రైతు బిడ్డను కని మాకు ప్రజలకు ఇచ్చినాడు. ఒక రాజు అంటే రైతు, రైతు అంటే రాజు రాజశేఖర రెడ్డి. ప్రజల కోసము రాజశేఖర రెడ్డి మాకు దేవుడయ్యి తాననిచ్చినాడు. అందుకోసము ఇప్పుడు అప్పుడు అప్పుడు ఎప్పుడైనా మాకు రాజశేఖర రెడ్డి దేవుడు, జగనన్న దేవుడు, ప్రజల పాసుల దేవుడు, పిల్లలకి పెద్దలకి అవ్వలకి తాతలకి మేలు చేసిన సార్ అంటే ఒక వైఎస్ఆర్. ఈ పొద్దు కాదు ఎప్పుడైనా కానీ మాకు రాజశేఖర రెడ్డి మా దేవుడని, జగనన్న మా దేవుడని తాను మేము ఎంత జంట ప్రజలంతా తాను గుండెల్లో గూడు కట్టుకున్నారు. మా గుండె ఏమంటుందంటే జగన్ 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 అయినే మా జగన్ మాకు వస్తాడు, మాకు మేలు చేస్తాడు, మా పిల్లలు మేము ముందుకు నడుస్తాము, మాకు చదువులకి మా బీదోళ్ళ కోసము మా దేవుడు ఇచ్చినాడు మాకు ఆధారం అంటే ఒక జగన్ మాకు ఇచ్చి మా రాజశేఖర రెడ్డి మురుగైనాడు. ఎప్పుడు మా ఎంట జంట రాజశేఖర రెడ్డి ఉంటాడు, జగన్ అన్న ఉంటాడు. జై జగన్, జై.
ఈరోజు డెబ్బై ఆరో వైఎస్ జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా అంటే అనంతపురంలో రక్తదానం శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి అనంత వెంకటరామిరెడ్డి అన్న ఆధ్వర్యంలోన అందరూ మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ మేమందరూ సోదర సోదరమణులందరూ మేమందరూ ఒక పండుగ వాతావరణం లాగా చేయడం జరిగింది. అంటే వైఎస్ జగన్మోహన్ జగన్ సారీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్ర రాష్ట్ర ప్రజలందరూ క్యాలెండర్లోన రోజులు మారొచ్చు, డేట్లు మారొచ్చు, అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఒక ముద్ర మారడం మారడం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజల గుండె చప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విద్యా విద్యార్థులకి ఆరో విద్యని అంది అందించి మరి రైతులందరికీ కూడా రైతు భరోసా భరోసా కల్పించి రైతులను కూడా ఉన్నతంలోకి తీసుకొని ఉన్నత రైతాంగంలోకి తీసుకోవడం జరిగింది. మరి అదే కాకుండా విద్యా విద్యార్థులు కూడా విద్యను అందించి వాళ్ళకు కూడా ఒక భవిష్యత్తుని కల్పించినారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజలందరికీ అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి వైద్యం, మెరుగైన వైద్యం అందించి ప్రజల గుండెల్లో దేవుడైనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకోసం ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మా అందరి యొక్క ఘన నివాళిని అర్పిస్తున్నాము. జై జగన్, జై వైఎస్ఆర్.
ఆరో జయంతి సందర్భంగా రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఇక్కడ రక్తదానం శిబిరం నిర్వహించినారు. నిర్వహించి చాలామంది రక్తదానం ఇచ్చారు. అతను ప్రజలకు చాలా మేలు చేసినాడు చేసినాడు కాబట్టి ఇప్పుడు అతని ఆదరణతో, అతని అభిమానంతో అభిమానులు చాలామంది వచ్చి అతనికి రక్తదానం ఇస్తున్నారు. ఊర్లో పల్లెల్లో కూడా మంచి మంచిగా చేశాడు. ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రియంబర్స్ అయితేనేమి, అవ్వ అక్క అక్కలకి అన్నీ మొత్తం చేశారు. కాబట్టి రాజశేఖర రెడ్డిని గురించి అందరూ మంచిగా కొలుస్తున్నారు. అతను చనిపోయిన రోజు కూడా వేల మంది చనిపోయినారు. ఆరోగ్యం హార్ట్ అటాక్తో కూడా చనిపోయినారు. చాలా ఇబ్బంది పడినారు కూడా జనాలు. ఇప్పుడు కూడా మర్చిపోలేని స్థానం ఉంది ప్రజల్లో అతనికి. అందుకే అతను అమరజీవుడై ఉండిపోయినాడు మనకి ఇక్కడ. ఈ మన అందరి గుండెల్లో కూడా మన రాజశేఖర రెడ్డి ఉన్నాడు. అందుకే డెబ్బై ఆరో జయంతి సందర్భంగా అతనికి పుట్టినరోజు సందర్భంగా అతనికి ఇక్కడ రక్త శిబిరం నిర్వహించి చాలా గ్రాండ్గా చేసినారు. కేక్ కటింగ్లు చాలా మంచిగా చేసి మంచిగా కొలుస్తున్నారు అతన్ని. దేవునిలాగా, దేవుని కంటే ఎక్కువ కొలుస్తున్నారు. అలాగే మన జగనన్న కూడా అతని అండజెండల్లోనే పోతున్నాడు. జగనన్న మంచిగా ప్రజలకు చేస్తున్నాడు. ఈసారి మన జగనన్నని నిలబెట్టుకుందాం, జగనన్నతోనే ప్రయాణిద్దాం, జగనన్నతోనే మనం కలుద్దాం. ఈసారి మన జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుందామని కోరుకుంటున్నాము.